అయినటువంటి అలెగ్జాండర్కు లేదు ఆ చరిత్ర. యేసు క్రీస్తుకు చరిత్ర ఉంది. యేసు క్రీస్తుకు చరిత్ర లేదు అని చెప్పే మీకు చరిత్ర ఉందో లేదో నాకు తెలియదు, కానీ యేసుక్రీస్తుకు చరిత్ర ఉంది. మార్కు సువార్త 45 క్రీస్తు శకంలో రాశారు. లూకా సువార్త 50 క్రీస్తు శకంలో రాశారు. పౌలు రాసినటువంటి మాటలు 53లో రాశారు. లూకా రాసినటువంటి అపోస్తుల కార్యములు 57లో రాశారు. అంటే క్రీస్తు శకం 57లో. యేసుక్రీస్తు తమ్ముడైనటువంటి యాకోబు మరియు పేతురు, పౌలులు 61 వరకు రాసినటువంటి పత్రికలు. ఆ తర్వాత యెరూషలేం పట్టబడటం 67లో జరిగితే అక్కడ ఉన్నటువంటి దేవాలయము 70లో అది సమసిపోయింది, లేకపోతే అక్కడ దాన్ని కూలగొట్టారు. ఇదంతా చరిత్ర. చరిత్ర ఈ రోజుకు అలాగే ఉంది. కానీ మనం మాత్రం టీవీలకి ఏం చెప్తాం? యేసుక్రీస్తు చరిత్ర పురుషుడే కాదు, ఎంతో మంది యేసులున్నారు, ఏ యేసు గురించి మీరు మాట్లాడుతున్నారు అని అంటారు. ఎంతో మంది ప్రవీణ్లు ఉన్నారు, ఏ ప్రవీణ్ గురించి మాట్లాడుతున్నారు అని అంటే, నాకు ఒక ఆధార్ కార్డు ఉంది, నాకొక తండ్రి పేరుంది, నాకొక ఊరి పేరుంది, నాకొక అడ్రస్ ఉంది. అందుకనే బైబిల్లో ఉన్నటువంటి యేసు the Jesus of Nazareth అని పిలిచారు. నజరేయుడైన యేసు బార్ యూసుఫ్ అని పిలిచారు, లేకపోతే బార్ యోసేఫ్ అని పిలిచారు. అంటే యోసేఫ్ కుమారుడైనటువంటి యేసు అని పిలిచారు. చరిత్రకారులు, నువ్వు నేను కాదు, తాల్ముడ్ గ్రంథాలు చెబుతున్నాయి. అది ఎప్పుడు? క్రీస్తు శకము 100 లోపల ఉన్నటువంటి తాల్ముడ్ గ్రంథాలన్నిటిలోనూ యేసు ప్రభువును గురించినటువంటి మాటలు మనకు కనిపిస్తాయి. సెనోటియస్ అనేటటువంటి చరిత్రకారుడు రాస్తాడు. ఇలా చూసుకుంటూ పోతే ప్రపంచములో ఆయన సమకాలీకులు ఆయన గురించి రాసినటువంటి చరిత్రను ఒక పక్క పెడితే, ఈ రోజు ఉన్నటువంటి మీ ఇష్టం వచ్చినటువంటి పాతగా ఏన్షియంట్ హిస్టోరియన్స్ రాసినటువంటి ఏ వ్యక్తినైనా తీసుకోండి, అది అరిస్టాటిల్ దగ్గర నుంచి మొహమ్మద్ గారి వరకు ఎవరైనా తీసుకోండి. యేసుక్రీస్తు తరువాత వచ్చారు మొహమ్మద్ గారు 600 సంవత్సరాలకు. ఆయనకు కూడా తన కాంటెంపరీస్ అంటే సమకాలీకులు ఏనాడు ఎలాంటి చరిత్ర ఈయనకు రాసినంతగా లేదు. అది యేసుక్రీస్తు యొక్క చరిత్ర.